హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
సార్ బాగున్నారా అండి?
ఎప్పుడు బాగానే ఉంటానమ్మా,
ఓకే, ఫుల్ బ్యాక్గ్రౌండ్ చూస్తే మంచి కేరళ కుట్టి అయితే మాత్రం కలకలలాడిపోతుంది అనమాట. సో మళ్ళీ వార్ స్టార్ట్ ఆ సార్ కేరళ కుట్టి అనేది?
అంతేగా మరి.
ఓకే, సో ఇవాళ ఏంటి సార్ కలెక్షన్ ఏంటి?
పానీపట్టు
పానీ పట్టు. Okay,
fresh item, one gram మించిన item.
okay, one gram gold కన్నా కూడా ఇంకా బాగుంటుంది. నైస్.
వన్ గ్రామ్ అంటే పట్టు చీర ఉన్నాయి కదా, దాని మించిన ఐటము పానీపట్టు.
అవునవును, ఆహాహా, ఓకే ఓకే
డ్యామేజ్ గీమ్ అసలు ఏది ఉండదు, ఫ్రెష్ ఐటమ్.
ఓకే, డ్యామేజ్ ఏమి ఉండదండి, ఫ్రెష్ ఐటమ్ అంట. సో వన్ బై వన్ శారీస్ని నేను చూపిస్తాను చూడండి. పానీ పట్టు ఇదంతా కూడా. బోర్డర్ వచ్చేసరికి మనకు డబుల్ బోర్డర్ వస్తుంది అండ్ టెంపుల్ బోర్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు వస్తుంది. సార్ సేమ్ మనకు బ్లౌజ్ కూడా వస్తుంది కదా. ఓకే, సేమ్ అండి, ఎలాంటి మిస్టేక్ లేదు. అండ్ పైన వచ్చేసరికి ఈ విధంగా స్మాల్ కడ్డీ బోర్డర్తో పాటు టెంపుల్ బోర్డర్ వస్తుంది. సో శ్రావణ మహాలక్ష్ముల కోసం రెడీ అనమాట పట్టు శారీస్ అనేది. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్స్ కూడా. అండ్ ఈ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మంచి వైన్ కలర్ కాంబినేషన్ అండి, విత్ గ్రీన్ కలర్ లో ఉన్నటువంటి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వస్తుంది. చాలా బాగుంది కదా శారీ అయితే మాత్రం. సో మీ అందరికీ కూడా తెలుసు, అందరి ప్రైస్ వేరు, శ్రీకృష్ణ శారీస్ ప్రైస్ వేరు అనేది. సో ప్రైస్ తెలుసుకుందాం మనమైతే.
రేట్లు మర్చిపోయి రాసుకుంటున్నా.
రాసుకుంటున్నారా? ఓకే, ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
అందరు పదకొండు వందలు అమ్ముతున్నారండి, మనం ఫస్ట్ టైం తెప్పించాం.
ఓకే,
మరి ఎందుకు ఇవ్వచ్చు?
అది మన నాకన్నా కూడా మీకే బాగా తెలుసు, ఎందుకంటే only five hundred Rupees.
ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నా, five hundred.
అద్భుతం అండి, అసలు నిజంగా మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవన్నమాట. ఎంత బాగుందో కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా. అసలు ఇదంతా కూడా మనకు జరీ అనేది కంప్లీట్ వీవింగ్ అండి, ఫాయిల్ ప్రింట్ అలా కాదనమాట, వీవింగ్ అనేది వస్తుంది. అండ్ డిజైన్ కూడా చూసినట్లయితే లైక్ మనకు కాస్ట్లీ పట్టు శారీస్ లో ఉన్నటువంటి డిజైనింగ్ అనేది వచ్చింది. కలర్స్ కూడా అండి సూపర్ ట్రెండీగా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. ఇది చూడండి, మంచి red colour with green colour, అమ్మవారికి పెట్టుకునేదానికి చక్కగా ఉంటుంది శారీ అయితే మాత్రం. ఇవన్నీ కూడా ఒకటే డిజైన్ కాదు, మనకు డిజైన్స్ అనేది మిడిల్ పార్ట్ అంతా కూడా చేంజ్ అవుతూనే ఉందండి.
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి ఇది.
ఓకే, మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. నైస్.
పల్లో వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
ఓకే ఓకే, శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి వేవ్స్ పళ్ళు పార్ట్ అనేది వస్తుందండి, బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఇలా మనకు dark maroon colour combination with red colour combination లో ఉంటుంది. ఎంత బాగుందో చూడండి శారీ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ కాంబినేషన్ అండి, విత్ రెడ్ కలర్ లో ఉన్నటువంటి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. ఇది ఆల్ ఓవర్ శారీ అండి. ఎంత బాగుందో కదా శారీ అయితే మాత్రం. కస్టమైజేషన్ పర్పస్కి అవ్వచ్చు, లేదా పెట్టుబడులకి, పెట్టుబడిగా పెట్టేదానికి ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ కదా, హ్యాపీగా పెట్టేసేయచ్చు. ఐదు వందల రూపాయలకి ఏమొస్తుందండి, బయట ఒక సిల్క్ శారీ రావట్లేదు. పైగా ఐదు వందలని మనకే తెలుసు, పెట్టి వాళ్ళకి తెలియదు కదా గిఫ్ట్గా ఇచ్చిన వాళ్ళకి అసలు ఈ కాస్ట్ అని కూడా అనుకోరు అనమాట. ఇది వచ్చేసరికి మంచి green and red colour combination వస్తుంది.
వాళ్ళు తెలిసిన ప్రాబ్లం ఏం లేదు, వాళ్ళు తెలుసుకోలేక ఐటమ్ ఉండదు కదా, అది ఐటమ్ ఉండదు కదా.
సార్ దగ్గర వెతికినా కూడా దొరకదు అనమాట. ఓకే, నిజంగా కేరళ కుట్టి ఎంత క్రేజో అసలు శ్రీకృష్ణ శారీస్ నుంచి అనేది ఇప్పటికీ కూడా అండి. ఇలా వందలు కాదు వేల శారీస్ అనేది ఇక్కడ నుంచి ఎప్పటికప్పుడు కూడా సేల్ అవుతూనే ఉన్నాయండి. సో ఎక్సలెంట్ కలెక్షన్ అనమాట, మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ రోజు స్పెషల్లీ వచ్చేసరికి శ్రావణ మహాలక్ష్ముల కోసం స్పెషల్ కలెక్షన్ అండి ఇదంతా కూడా.
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి,
ఓకే, మరొక బ్యూటిఫుల్ డిజైన్, ముగ్ధా పట్టు, కాస్ట్లీ పట్టు శారీస్ ఉంటాయి కదండి, అట్లా వస్తుందండి ఈ శారీ అయితే మాత్రం. సూపర్ ఉంది. పల్ పళ్ళు అండి, ఇది గ్రాండ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా జకార్డ్ బ్లౌజ్ అనేది వస్తుంది. Okay, only five hundred rupees మాత్రమే. సూపర్ అండి, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. సో ఇందులో వచ్చేసరికి పెసర గ్రీన్ కాంబినేషన్. ఓకే, దీనికి చక్కగా మెరూన్ కలర్ వచ్చిందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఫిరోజీ blue colour combination with cherry red combination వస్తుంది, పళ్ళు అండ్ బ్లౌజ్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది విత్ రెడ్ కలర్ కాంబినేషన్లో. ఎంత బాగుందో శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు బ్లాక్ కాదండి, ఇది ఏమంటారంటే నేరేడు కలరు అది చెప్పొచ్చు కరెక్ట్గా అయితే మాత్రం.
వంకాయ కలరు నేరేడు అన్ని మిక్సింగ్ వచ్చిందండి.
కాస్త క్రాస్ కలర్ అనమాట, కలనేత అంటారు కదా, అలా వచ్చింది.
ఇంకో డిజైన్ అండి ఇది.
ఓకే, మరొక డిజైన్ అండి. సో డిజైన్స్లో కలర్స్ చూపిస్తున్నారు వన్ బై వన్. ఈ డిజైన్ చూడండి, స్ట్రైప్స్ ఇలా లైన్స్ వచ్చాయన్నమాట. పళ్ళు and blouse. Okay, jacquard blouse వస్తుంది. ఎక్సలెంట్గా ఉందండి ఈ శారీ అయితే మాత్రం. లైట్ వెయిట్ అనమాట, డబుల్ బోర్డర్ వస్తుంది, పట్టు border, violet colour. Okay, nice. Next వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకు పికాక్ బ్లూ అండి, పికాక్ బ్లూ. అండ్ మరొకటి dark purple shade with with వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండి, with maroon colour combination. ఎంత బాగున్నాయో శారీస్ అయితే మాత్రం, ఒకదానికి మించిన కలర్ కాంబినేషన్ అనేది ఒకటి ఉందండి. అండ్ డిజైన్స్ కూడా అలానే ఉన్నాయన్నమాట. ప్రైస్ అయితే అవునవును నిజంగా ఇలాంటి సూపర్ కలెక్షన్ పట్టు శారీస్లో, పైగా ఏంటంటే మార్కెట్ని ఛాలెంజ్ చేసే సేల్ అనొచ్చండి.
ఫస్ట్ టైం తెప్పించా.
బయట ఎక్కడ మీరు కనుక్కున్నా కూడా థౌజండ్ ప్లస్సే ఉంటుందండి. బట్ ఇక్కడ మాత్రమే మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్, అది కూడా మనకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే. ఈ డిజైన్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో అండి. Emboss design complete all over అంతా కూడా శారీకి వచ్చేసరికి ఇలా వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. అండ్ ఇదే డిజైన్లో colour option green colour and మరొకటి వచ్చేసరికి dark maroon colour combination, bottle green colour combination వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ కలర్ అండి, dark purple colour with green colour combination border. And మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి red and green colour combination. అమ్మవారికి పెట్టుకునేదానికి చక్కగా ఉంటుంది ఈ శారీ వచ్చేసరికి.
ఇది ఇంకో డిజైన్ అండి ఇది.
మరొక డిజైన్ కాస్ట్లీ పట్టు శారీస్లో వచ్చే డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇవి వచ్చేసరికి సెమీ పట్టు ఆ టైప్లోనే ముగ్ధా పట్టు ఇలా మనకు చాలా మంచిగా ఉంటుందండి. సార్ చెప్పినట్లుగా వన్ గ్రామ్ గోల్డ్ శారీస్కి మించింది అనమాట ఇవి అయితే మాత్రం. సో డిజైన్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయండి డిజైన్స్ అన్నీ కూడా. ఇది మంచి green colour combination with red colour combination వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ అండి, royal blue colour combination and చక్కగా రెడ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. ఓకే, అండ్ మరొకటి ఇది మనకు రామా గ్రీన్ అండి. పట్టు చీరల్లో ఈ కలర్ లేకపోతే అసలు ఆ వెల్తి వేరే అన్నట్టుగా అనమాట. చాలా బాగుంటుంది, విత్ రెడ్ కలర్తో వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి చక్కగా మనకు మెజంతా పింక్ ఆ కలర్ కాంబినేషన్ వస్తుంది, లైట్ వైలెట్ షేడ్ అనొచ్చు. అండ్ మరొకటి సూపర్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. నైస్, ఎంత బాగున్నాయో డిజైన్స్ అయితే మాత్రం ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇది ఇంకో డిజైన్ అండి.
ఫ్యాషన్ ఓకే, మరొక డిజైన్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
లోకల్ వచ్చే వాళ్ళు క్యాషే కావాలండి.
అదొకటి మెయిన్ పాయింట్ అనమాట, అండర్లైన్ అన్నట్టుగా అదొకటండి. ఎందుకంటే ఫోన్ పేలు ఎక్కువైపోయాయి, క్యాష్ తక్కువైపోయిందండి. సో లోకల్ కస్టమర్స్ ఎవరైనా ఉన్నట్లయితే డబ్బులు పట్టుకొని రండి, ఫోన్ పేలు గూగుల్ పేలు కాకుండా. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి, డబుల్ బోర్డర్తో వస్తుంది, ఎక్సలెంట్గా ఉంది చూడండి. మంచి green colour combination, green red violet అసలు భలే ఉన్నాయండి షేడ్స్ అయితే మాత్రం. సో మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి.
ఫైనల్ శారీ.
ఈ వీడియోలో ఫైనల్ సారీ అండి. ఎంత బాగుందో చూడండి, ఇది కూడా రామా గ్రీన్ వచ్చిందనమాట. నైస్. సో శారీ వస్తుందో రాదో అని కొత్తగా చూసే వాళ్ళకి డౌట్ ఉండొచ్చు. పాత కస్టమర్ అందరికీ కూడా తెలుసు ఎంత ట్రస్టెడ్ ఆ శ్రీకృష్ణ శారీస్ నుంచి అనేది.
కొత్త వాళ్ళకు కూడా భయపడాల్సిన అవసరం లేదండి.
కొత్త వాళ్ళకు కూడా భయం లేదు.
శ్రీకృష్ణ అంటేనే ఒక బ్రాండ్ ప్లేయర్ అండి.
అవును, ఇలా అవును, ఇలా సార్ ఫోటో పట్టుకొని మార్కెట్లో తిరిగేసేయచ్చండి మీరు ధైర్యంగా, అలా ఉంటది అనమాట.
ఏమీ లేకుండా వచ్చినోడిని నేను. నేను ఏ ఊరు వెళ్ళినా నన్ను నన్ను గుర్తుపెట్టారు సార్, ఏ ఊరు వెళ్ళినా సరే.
ఓకే,
కానీ వాళ్ళని నేను గుర్తుపెట్టలేను కానీ నేను.
అవునవును, మిమ్మల్ని గుర్తుపట్టేస్తారు ఈజీగా, సార్ మీరు పలానా కదా అని చెప్పేసి అడిగేస్తారు అనమాట.
అవును,
సో కలెక్షన్ అయితే అద్దరిపోయింది అనమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఈ ఐటెంలో ఏ రేటు మిక్సింగ్ చేస్తానండి.
ఓకే, వీటిల్లో మరొక కలెక్షన్ ఉందండి. ఇంతవరకు మనకు పట్టు శారీస్ కలెక్షన్ అనేది వస్తుంది. మరొక బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
కేరళ వచ్చినాయండి, ఆఫర్లో వచ్చినాయి.
ఓకే, ఆహాహా,
సింగిల్ శారీ కావాలంటే నూట యాభై అండి.
ఓకే,
ప్లేన్ వస్తుంది, ఇలా బార్డర్ వస్తుందండి.
ఓకే
ఐదు నుంచి ఆరు మీటర్లు వస్తుందండి.
ఓకే
బల్క్గా కావాల్సిన వాళ్ళు ఒక ఇరవై చీరలు యాభై చీరలు కావాలన్నా కాల్ చేయండి, వాళ్ళ రేటు వేరుగా ఉంది.
ఓకే, వాళ్ళ ప్రైస్ అనేది సపరేట్గా చెప్తారు. ఇట్లా మీకు సింగిల్గా కూడా ఇస్తారండి, బట్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. బల్క్ ఏదైనా రీసేల్ పర్పస్, యూనిఫామ్ పర్పస్కి అలా కావాలి అని అనుకుంటే చక్కగా మీరు కాల్ చేయండి, సపరేట్ ప్రైస్ అనేది కూడా చెప్తారు. సో ప్యూర్ వైట్ వస్తుంది, బార్డర్ వచ్చేసరికి చక్కగా మనకు జరీ బార్డర్. ఇలా మనకు కోరా కలర్లో శారీ వస్తుంది, ఇలా బార్డర్ వస్తుందండి. ఇలా కూడా ఉన్నాయి డిఫరెంట్గా. కేరళ శారీస్ అంటేనే మనకు చాలా మంచి ట్రెండీగా ఉన్నటువంటి ఆ పట్టులో కాటన్లో చాలా డిఫరెంట్గా వస్తుంటాయి కదా. సో బల్క్గా మీకు కావాలంటే ఇలా మీరు బండిల్స్ వైజ్గా తీసేసుకోవచ్చు అండి, రీసేల్ పర్పస్కి, కస్టమైజేషన్కి. బొటిక్స్ వాళ్ళు ఏంటంటే ఇలాంటివి మంచిగా ఫ్రాక్స్ అది స్టిచ్చింగ్ చేసి అమ్మితే సూపర్ కదా అసలు. మంచిగా మనము ఆ బిజినెస్ చేసుకునే దానికి కూడా హెల్ప్ అవుతాయి కదండి ఇవన్నీ కూడా. సో బల్క్గా కావాలి అంటేనేమో మీకు సపరేట్ ప్రైస్ ఉంటుంది, సింగిల్ అయితే మాత్రం వన్ ఫిఫ్టీ రూపీస్. సో ఏదైనా కావాలి అని అనుకుంటే వీడియో కాల్ చేయండి, మీకు వీటిల్లో కావాల్సినవి చూపిస్తారు.
బల్క్గా కొన్నోళ్ళకే
బల్క్ సింగిల్కి కాదు, మీకు ఏదన్నా డిజైన్ ఓకే ఎబో బల్క్కి వీడియో కాల్ ఉంటుంది.
యాభై చీర కొన్నోళ్ళు ఎబో
వీటిల్లో అయితే మాత్రం మీకు డిజైన్స్ నేను చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి ఎంబోజ్ డిజైన్ అనేది వస్తుంది. సో వీటిలో మీకు వన్ కలర్ ఒక సారీ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రాగా ఉంటాయి. ఇది చెక్స్ ప్యాటర్న్లో వచ్చిందండి. బోర్డర్ ఇలా జరీ బోర్డర్ అనేది వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఎంబోజ్ డిజైన్తో బోర్డర్ ఇట్లా వస్తుంది. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చూడండి, వర్క్ చాలా హైలైట్గా వచ్చింది వర్క్ అయితే మాత్రం. And next beautiful sari, light gold షేడ్తో border ఇలా వస్తుంది. హైలైట్ ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. సో ఇలా కూడా మల్టీ కలర్ కాంబినేషన్స్లో ఇదంతా కూడా వీవింగ్ అండి, ఎక్కడ కూడా మీకు ప్రింట్ అయితే కాదు. నేను పట్టుకొని చూపిస్తున్నాను, చెక్స్ కానీ జరీ కానీ ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది. బండిల్స్ ఇలా రెడీ అండి, రెడీ టు షిప్ అనమాట. మీకు కావాల్సినటువంటి శారీస్ అన్నీ ఉన్నాయి.
నేను కూడా ఇస్తున్నా
నిజంగా కలెక్షన్ అయితే మాత్రం కేరళ కుట్టి శారీస్ బోలెడంత వచ్చేసిందండి మన శ్రీకృష్ణ శారీస్కి అయితే మాత్రం.
బుట్టలు.
హ్యాపీగా రండి. ఇవన్నీ కూడా జరీ ప్యాటర్న్ అండి. చూస్తున్నారు కదా ఎంత మంచి ఫైన్ క్వాలిటీ ఉంటుందో. శారీ కూడా చాలా మంచి ఫైన్ క్వాలిటీ అనేది వస్తుందండి. సో కావాల్సిన వాటి మీద టిక్ మార్క్ చేయండి. ఇదంతా కూడా ఎంబోజ్ డిజైన్ అండి. ఈ శారీస్కి అంతా కూడా ఇలా మనకు ఎంబోజ్ డిజైన్ అనేది వస్తుంది.
ఈ యొక్క కేరళ వన్ డే ఆఫర్ ఇస్తున్నా అండి, one Day offer ఇస్తున్నా.
ఓకే, కేరళ వరకు one day offer. ఫస్ట్ పట్టు శారీస్ సార్.
అవి ఉంటే ఇస్తా,
ఓకే, స్టాక్ అవైలబిలిటీ ఉన్నంత వరకు.
అది ఇస్తాను. కేరళతో వన్ డే ఆఫర్ ఇస్తాను.
ఓకే,
ప్లస్ ఏంటంటే ఈ వన్ డేలో ఒక నాకు మిగిలిన అనుకోండి రెండు వందల యాభై
ఓకే, ఈ వన్ డేలో కనుక హాట్ కేక్ లాగా అయిపోతే వన్ ఫిఫ్టీలు అయిపోతాయండి.
ఓకే,
ఒకవేళ ఇన్ కేసు ఏదన్నా ఉన్నాయి అనుకోండి, అంత ఛాన్స్ ఇవ్వరు సార్కి. ఒకవేళ ఉంటే టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది అనమాట. ఇది చూస్తున్నారు కదా, నిజంగా ఎంత బాగున్నాయనండి. ఎవరికైనా కూడా ఏజ్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటాయి. ఇక లాంగ్ ఫ్రాక్స్కి అయితే మాత్రం చెప్పక్కర్లే అనమాట. సూపర్ క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడా. ఎక్సలెంట్ కలెక్షన్ అయితే ఉంది. వన్ బై వన్ మీకు శారీస్ అన్నీ చూపిస్తున్నాను. ఇది చూ చూడండి, లైక్ మనకి ఇది లెనిన్ శారీస్ ఫీల్ వచ్చిందండి. ఎంత బాగుందో జరీతో సూపర్ కలెక్షన్, అద్దరిపోయే కలెక్షన్ అండి అసలు. ఎక్సలెంట్గా ఉంది ప్రతి కూడా. చూడండి, అసలు ఫ్యాబ్రిక్ ముట్టుకోకుండా అసలు ఉండలేకపోతున్నానండి, అంత స్మూత్ ఫినిష్ అనేది కనబడిపోతుంది. ఇది వచ్చేసరికి ఎంబోజ్ డిజైన్ అండి. ఇదిగోండి, మీకు దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఎంబోజ్ డిజైన్ అనేది వస్తుంది. బోర్డర్ వచ్చేసరికి ఇలా మనకు కడ్డీ బోర్డర్ వస్తుంది అనమాట. వన్స్ మీరు ఒక శారీ కొంటే అండి, చెప్తున్నాను నేను, ఇక మీరు రీస్టాక్ కోసం వెయిట్ చేస్తారు.
మొన్నటిదాకేమో స్టాకు లోపల పెట్టలేక అల్లాడిపోయా. ఇప్పుడు బయట ఫుల్ అయిపోయింది, లోపల ఫుల్ అయింది, పైన ఫుల్ అయిపోయింది.
ఫుల్ ఓకే, ఫుల్ స్టాక్ తో శ్రావణ మాసానికి స్వాగతం చెప్పేస్తున్నారండి మీకైతే మాత్రం. పెట్టుబడి ఓకే, సో మనకు క్యాట్లాగ్ శారీస్ కూడా ఓకే,
సెకండ్ వీడియో క్యాట్లాగ్ ఇస్తాం మీకు. క్యాట్లాగ్ కూడా మీకు బంపర్ ఆఫర్ అండి. రీసేలర్స్ వరకు ఒక యాభై చీరలు కొన్నారనుకోండి సార్, ఒక ఇరవై చీర మిగిలిన అనుకోండి, తెచ్చేసేయండి, ఎక్స్చేంజ్ చేస్తాం.
వేరే ఐటెం మార్చుకోవచ్చు. ఎక్సలెంట్ అండి.
ఓకేనా?
బిజినెస్ చేసుకునే వాళ్ళకి మంచి బెనిఫిట్ అన్నమాట.
బెనిఫిట్ ప్రతి డైలీ ఐటమ్ వస్తూ ఉంటుంది క్యాట్లాగ్ నా దగ్గర.
ఒకవేళ ఓకే
మీరు పాత ఇస్తారనుకుంటారు కాదు, ప్రతిరోజు ఐటమ్ వస్తూ ఉంటాయి,
ఓకే, ఎక్స్చేంజ్ అనేది అప్కమింగ్ మోడల్స్ కూడా మీరు తీసుకుంటూ ఉండొచ్చు.
తీసుకోవచ్చు. ఒక మంగళవారం శుక్రవారం తప్ప.
మిగిలిన డేస్లో ఎప్పుడైనా కూడా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు అండి. ఎంత బాగుందో చూడండి కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్.
సేవకు సంబంధించిన ఐటమ్ కూడా ఉందండి.
అవును, ఇవన్నీ కూడా వాటికి రిలేటెడ్ అనండి. నైస్, ఎక్సలెంట్ డిజైన్ ఇది కూడా.
కలర్కి ఇరవై కావాలన్నా ఇస్తా.
ఓకే, ఒకటే దానిలో ఒక ట్వంటీ కావాలన్నా కూడా మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు చూస్తూ ఉండండి, మేము చూపిస్తూనే ఉంటాం అన్నట్లు అనమాట. మీ ఓపిక అండి, ఎంతసేపు చూస్తారో. కేరళ కాటన్లో అన్నీ ఉన్నాయన్నమాట డిజైన్స్ అనేది. కేరళ కాటన్, కేరళ పట్టు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చూడండి అసలు ఎంత స్మూత్గా ఉందండి. డ్రెస్ స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా మనకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. చిన్న పిల్లలకైతే మాత్రం భలేగా ఉంటాయండి ఇలాంటి డ్రెస్సెస్, ఫ్రాక్స్ లాగాను లెహంగాస్ లాగాను ఇలా మనము చేసేదానికి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రే కలర్ వస్తుంది అనమాట. సిల్వర్ గ్రేకి చక్కగా ఈ విధంగా వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది అనమాట. ఎక్సలెంట్ గా ఉన్నాయండి కలెక్షన్స్ అయితే. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
స్మాల్ బార్డర్
ఓకే, ఇది స్మాల్ కడ్డీ బార్డర్ అండి, సిల్వర్తో అండ్ గోల్డ్తో రెండింటితో వస్తుంది.
సూపర్.
చూడండి.
సార్ ఏం కనిపించరండి కలెక్షన్ మొత్తం వేస్తే. చూసారు కదా ఎంత ఎత్తున ఇలా ఉంది. బట్ ఇదంతా కూడా సార్ ఎంత డేర్గా చెప్పేశారు మీకు, one day sale, only one day sale.
అదే.
One డేలో గనక స్టాక్ ఏదన్నా ఎక్కడన్నా మిగిలితేనేమో టూ ఫిఫ్టీ రూపీస్ క్లియర్ అయిపోతుందండి. Almost only one fifty rupees మాత్రమే ఉంటుంది. అండ్ కలెక్షన్ చూసారు కదా, సూపర్ కలెక్షన్. మరొక బ్యూటిఫుల్ వీడియో ఉంది, అది కూడా చూసేద్దాం.